TV4 telugu news స్వాగతం. భారతదేశంలోవిశ్వసనీయఫర్టిలిటి కేర్ చెయిన్గా పేరు పొందిన ఒయాసిస్ ఫెర్టిలిటీ మే నెలను మదర్స్ మంత్గా వేడుక చేసుకుంటోంది. అందులో భాగంగా ఒయాసిస్ జనని యాత్ర పేరిట ఉచిత మొబైల్ ఫర్టిలిటీ క్యాంపు నిర్వహించనుంది. ఈ కార్యక్రమాన్ని ఖమ్మంలో ఒయాసిస్ ఫెర్టిలిటీ యొక్క సైంటిఫిక్ హెడ్ మరియు క్లినికల్ ఎంబ్రియాలజిస్ట్ డాక్టర్ కృష్ణ చైతన్య ఎం మరియు ఒయాసిస్ ఫెర్టిలిటీ యొక్క రీజనల్ మెడికల్ హెడ్ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ డాక్టర్ జలగం కావ్యారావు మరియు ఇతర ప్రముఖులు ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ జలగం కావ్యారావు మాట్లాడుతూ, సంతానలేమి అనేది ఇకపై ఒక వైద్యపరమైన అంశం మాత్రమే కాదు, పెరిగిపోతున్న జీవనశైలి సంబంధిత ఆందోళన కూడా. పీసీఓడి, తల్లిదండ్రులు కావడంలో జాప్యం, ఒత్తిళ్లు వంటి వాటితో కూడా ముడిపడి ఉన్న కేసులు పెరిగిపోతున్న సందర్భంలో సత్వర డయాగ్నోసిస్ ఎంతో ముఖ్యం. ఒయాసిస్ జననీ యాత్ర ద్వారా మేము నిపుణుల సంరక్షణ, అధునాతన సంతాన సాఫల్య పరిష్కారాలను ప్రతి గుమ్మం వద్దకు తీసుకువెళ్లగలుగుతున్నామని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలోని ఆర్ఎస్విసి బొడ్డు రాజేష్, ఒయాసిస్ ఫెర్టిలిటీ బృందం పాల్గొన్నారు.
వాయిస్ వినిపిస్తుందా? బస్సు ఆఫ్ చేయించాలా? నువ్వు స్టార్ట్ చేయి.
మైక్ వస్తుంది. పాత్రికేయ మిత్రులకి మరియు పేషెంట్స్కి అందరికీ ఒయాసిస్ ఫర్టిలిటీ తరఫున welcome అండి.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ జలగం కావ్యారావు. ఒయాసిస్ ఫర్టిలిటీలో గత 8 సంవత్సరాలుగా నేను వరంగల్ జిల్లా ప్రజలందరికీ కూడా, పిల్లలు లేని దంపతులందరికీ కూడా సేవలు అందించడం జరిగింది. ఒయాసిస్ ఫర్టిలిటీ మనకి 15 సంవత్సరాల క్రితం హైదరాబాద్లో మొదలైంది. సో ఈ శాఖ ద్వారా మనం ఇప్పుడు 32 బ్రాంచెస్లో ఇండియా మొత్తంలో కూడా మనము సర్వీసెస్ని అందిస్తున్నాము. మనకి ఇండియా మొత్తంలో 32 ఉన్నా కానీ మనకి మెయిన్గా తెలంగాణలో ఏంటనంటే ఇప్పటికీ ఒక 15 బ్రాంచెస్ ఉన్నాయి. హైదరాబాద్ మొత్తంలో ఒక 10 to 12 branches ఉన్నాయి. హైదరాబాద్ తర్వాత విజయవాడలో ఉంది, వరంగల్లో ఉంది.
అండ్ ఇప్పుడు మనం ఏంటనంటే మెయిన్గా కరీంనగర్ కూడా ఉంది, కానీ ఖమ్మం జిల్లాకి ఏంటనంటే చాలా ఆదరణ అనేది మాకు వచ్చింది. చాలామంది పేషెంట్స్ విజయవాడకి వెళ్ళడం కానివ్వండి, హైదరాబాద్కి వెళ్ళడం కానీ జరిగింది. సో ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం ఖమ్మంకి ఎలా మేము రీచ్ అవ్వాలి అని. మదర్స్ డే, మొన్న జరిగిన మదర్స్ డే ఇనిషియేటివ్గా స్టార్ట్ చేసిన ఒయాసిస్ జనని యాత్ర అనే ప్రోగ్రాంలో ఏంటంటే ఈ మొబైల్ బస్ ఫర్టిలిటీ క్యాంప్లో ఫర్టిలిటీ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా మీకు అవైలబుల్ ఉంటారు. మీకోసం మీ దగ్గరికి, మీ ఇంటి దగ్గరికి ఒక హోప్ని, ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి మేము ఈ సేవని స్టార్ట్ చేశాము. సో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేవి మనకి చాలా మటుకు కూడా పెళ్ళైన 1 ఇయర్కి ఏం కాదని అనుకుంటారు, కానీ 1 ఇయర్ తర్వాత అది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, అసలు ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంటాయి అనే అవగాహన అనేది మనకి చాలా ఇక్కడ అవసరం అనేది ఉంది. ఎందుకంటే టైర్ 2, టైర్ 3 సిటీస్కి వచ్చే ఈ ప్లేసెస్కి వచ్చేసరికి ఏంటనంటే ఫెసిలిటీస్ అనేవి ఎప్పుడు కూడా హైదరాబాద్లోనే అవైలబుల్ ఉంటాయి. మనకి ఏ ప్రాబ్లంకైనా మనం పట్టానికి వెళ్ళాలి అనే ఒక ధోరణిలో ఉంటారు చాలామంది. సో ఫర్టిలిటీ అనేది ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది. సిటీస్ ఒక్కటే వీటికి మనకి సర్వీసెస్ని అందించడం అనేది కుదరదు. అండ్ ఇంకొకటి, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అనేది ఇవాళ నేను కడుపు నొప్పితోని వెళ్తే నాకు మందులు రాసేస్తే అవి తగ్గే ప్రాబ్లం కాదది. అది ఫర్టిలిటీ అనేది మనకు ఒక 2-3 మంత్స్ ప్రాబ్లమ్ని డయాగ్నోస్ చేసి మనం దానికి ట్రీట్మెంట్ ఇచ్చి ఒక ప్రెగ్నెన్సీ రావడానికి 3 మంత్స్ పడుతుంది. ఈ 3 మంత్స్ కూడా మనము తిరగాల్సిన అవసరం లేకుండా మీకు మీ డోర్ స్టెప్లో ఈ మొబైల్ ఫర్టిలిటీ క్యాంప్లో ఏంటనంటే మీకు ఫ్రీ ఏఎంహెచ్ అనేది ఏంటనంటే ఆడవాళ్ళలో గుడ్లు ఎలా ఉన్నాయనేది కనుక్కునే బేసిక్ టెస్ట్. సో ఒక లేడీకి ప్రెగ్నెన్సీ రావాలనంటే గర్భసంచి బాగుండాలి, గుడ్ల సంచిలో ఎగ్స్ బాగుండాలి, ట్యూబ్స్ బాగుండాలి, నెల నెల కరెక్ట్గా రావాలి. ఈ బేసిక్ థింగ్ అనేది మనం చెక్ చేయడానికి ఇవాళ నేను మా టీం అందరూ కూడా బ్లడ్ టెస్ట్లతో సహా ఇక్కడ అవైలబుల్ ఉన్నాం. రెండోది ఏంటంటే మగవారిలో ఏంటంటే చాలా మంది మాకు అసలు క్లినిక్స్కి రావడానికి కూడా ఫస్ట్ నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి చూపించుకో, నీకు అంతా బాగుంటే మేము వస్తామని ఒక ఫీమేల్ని వాళ్ళ మదర్ని ఇచ్చి పంపిస్తూ ఉంటారనమాట ఫస్ట్ ప్రెగ్నెన్సీ కోసం. సో నేనేమంటానంటే ఒక ప్రెగ్నెన్సీ రాకపోవడం అనేది ఫీమేల్కి ఎంత రోల్ ఉంటుందో మేల్కి కూడా ఉంటుంది. రావడానికి కారణం కూడా వాళ్ళిద్దరే, రాకపోవడానికి కూడా కారణం వాళ్ళిద్దరే. కాబట్టి దంపతులు ఇద్దరూ కూడా మనకి ఫర్టిలిటీ క్లినిక్ వస్తేనే ప్రాబ్లమ్ని డయాగ్నోస్ చేయడం జరుగుతుంది, నంబర్ 1. నంబర్ 2, డయాగ్నోస్ చేశాక 100% అష్యూరెన్స్ ఏ క్లినిక్స్ ఇవ్వము, మేము కూడా ఇవ్వట్లేదు. మేము ఉన్నది ఇక్కడ ఓన్లీ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసి మీకు ట్రీట్మెంట్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, ఆ ట్రీట్మెంట్స్లో మీకు ఎటువంటి డిస్కౌంట్స్ని మేము ప్రొవైడ్ చేయగలుగుతాం అనేది మనము ఇవాళ ఈ క్యాంపు ద్వారా మెసేజ్ ఇస్తున్నాం. సో ఖమ్మం జిల్లా ప్రజలందరికీ కూడా నేను ఒయాసిస్ తరపున నుంచి మీకు తెలియజేయాల్సింది ఏంటనంటే ఒయాసిస్ ఫర్టిలిటీ వెరీ షార్ట్లీ ఖమ్మంలో ఒక 4-5 మంత్స్లో ఇక్కడ లాంచ్ అవ్వబోతుంది. ఈ లాంచ్కి ముందే ఇది ట్రయల్గా మేము క్యాంప్ లాగా స్టార్ట్ చేసాము. దీనికి చాలా మంచి ఆదరణ వచ్చింది. చాలా మంది పేషెంట్స్ చాలా దూరం నుంచి ఒక 50-60 మెంబర్స్ రావడానికి వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. కానీ మేము ఒక 30-40 పేషెంట్స్ మాత్రమే ఇక్కడ అకామిడేట్ చేస్తున్నాము. మిగిలిన వాళ్ళని విజయవాడ కానీ వరంగల్ బ్రాంచ్కి కానీ డైవర్ట్ చేయడం జరిగింది. సో నేను ఇవాళ ప్రెస్ వాళ్ళందరికీ కూడా చాలా థ్యాంక్ఫుల్గా నేను అంటే I'm very much thankful to you. ఎందుకంటే మంచి వెళ్ళాలన్నా, చెడు వెళ్ళాలన్నా, నిజం వెళ్ళాలన్నా అది మీ నుంచే వెళ్తుంది. కాబట్టి మన ఖమ్మం జిల్లా ప్రజలందరికీ కూడా ఈ గుడ్ న్యూస్ని మీరు మీ ద్వారా మీరు వాళ్ళందరికీ అందించండి. ఒయాసిస్ జనని యాత్ర ద్వారా ఫర్టిలిటీతోని బాధపడుతున్న ప్రజలందరూ కూడా, పిల్లలు లేని దంపతులందరూ కూడా విచ్చేసి మీరు ఈ సర్వీసెస్ని మీరు అవైల్ చేసుకోండి. మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా మా టీం మీకు అందజేస్తారు. Thank you so much.